గతంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకం చేశాడు, మేము వచ్చాక మంచి పరిపాలన చేస్తున్నాము అనేసి కూటమి ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఇది నిజం అంటారా?
గతంలో మీరు చూస్తే tdp ప్రభుత్వం అధికారంలోకి రావటం, రాష్ట్రం ఏర్పడిన తర్వాత తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రావటం, మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారండి. ఈ నిజాన్ని ఎవరు కూడా దాచలేరు. ysrcp గవర్నమెంట్ ఏ రోజైతే ఫామ్ అయిందో ఆ రోజు ఎటువంటి చర్యలు అంటే, ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ విగ్రహాల దగ్గరకు కానీ అతనికి సంబంధించిన పేరుకు సంబంధించిన ఏ దానిలో కూడా కలగజేసుకోలేదు. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే
రాజశేఖర్
రాజశేఖర రెడ్డి గారు విగ్రహాలు ధ్వంసం చేశారు. tdp జెండాలు తీసుకొచ్చేసి సత్కరిస్తారా? ఏ విధమైన సత్కారం అండి ఇది? ఎంత అరాచకం చేశారంటే ఆ రోజు గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా కనీసము సామాన్య ప్రజలు రోడ్డు మీదకి రాలేని పరిస్థితుల్లో భయభ్రాంతులకు గురి చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, నిన్న జరిగిన రాంబాబు గారి ఘటన వరకు కూడా ప్రజల్ని, రాష్ట్రం మొత్తాన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మీ యొక్క పరిపాలనని మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు మినహాయించి ఇప్పటివరకు కూడా కూటమి ప్రభుత్వంలో సరైన పరిపాలన అందించిందే లేదన్న.
కానీ ఇది ఓన్లీ ఒక కులాన్ని బేస్ చేసుకునే చేస్తున్నారు అనుకుంటారా? అంటే ఎగ్జాక్ట్గా రాంబాబు గారి మీద, రజనీ గారి మీద, రజనీ గారి భర్త కూడా కాపు కాబట్టి వీళ్ళు వీళ్ళిద్దరి మీదే ఎక్కువ జరిగాయి. దీన్ని ఎలా చూస్తారు?
సహజంగా కాపుల మీద చులకన భావం అయితే ఖచ్చితంగా ఉండిద్దండి వీళ్ళకి. tdp ప్రభుత్వం మొదటి నుంచి కూడా కాపుల మీద చులకన భావమే, రంగా గారి విషయంలో కానీ అన్నీ తెలిసిన విషయాలే. ప్రత్యేకించి వీళ్ళ మీద, ఇద్దరి మీదే గుంటూరు జిల్లా నుంచి ఎక్కువగా దాడులు చేయడానికి కారణం ఏంటంటే వాయిస్. వాయిస్ బేస్లో ఏదైనా విషయం వస్తే దాని గురించి మొట్టమొదట బయటకు వచ్చి స్పందించే వ్యక్తుల్లో రజనీ గారు కానీ రాంబాబు గారు కానీ మా జిల్లా నుంచి ఖచ్చితంగా ఉంటారు. సో కేవలం ఏంటంటే వీళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనతో చేసిందండి.
ఇది లోకేష్ గారి దగ్గర ఉండి చేయించారు, ప్రోద్బలంతో చేయించారని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో అంటం కూడా జరుగుతుంది. ఇది వాస్తవం అనుకుంటారు?
ఖచ్చితంగా అండి, లోకేష్ గారి ప్రోద్బలం లేకుండా ఇదైతే జరిగి ఉండకపోవచ్చు అని మాత్రం చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. గుంటూరు మొత్తం నిన్న సిటీ మొత్తం అట్టుడికిపోయింది. మీ మీ యొక్క ఆదేశాలు లేకుండానే జరిగిందంటారా? ప్రభుత్వ ఆదేశాలు లేకుండానే పోలీసు వ్యవస్థ నుంచొని చోద్యం చూస్తూ ఉందంటారా?
tdp వాళ్ళకి రక్షణ చేస్తున్నట్టుగా అనిపించిందా మీకు?
ఖచ్చితంగా అక్కడికి వచ్చిన కార్యకర్తలే కానివ్వండి, గోండాలే కానివ్వండి, ఎవరన్నా కావచ్చు, కర్రలు రాళ్ళు విసురుతుంటే దగ్గరుండి చోద్యం చూస్తూ ఉన్నారు. వీళ్ళు ఎవరికి కాపలా కాశారండి? లోపల నిర్బంధించిన వాళ్ళని విడుదల చేయడానికి వీళ్ళు వచ్చారా, లేకపోతే వీళ్ళు చేసే అన్యాయాన్ని చోద్యం చూడటానికి వచ్చారా? దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
తర్వాత ఇక్కడ లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ కదా మీది, లోకేష్ గారి పరిపాలన ఇక్కడ ఎలా ఉందంటారు?
లోకేష్ గారి పరిపాలన గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవటానికి ఏం లేదండి. చూస్తానే ఉంది రాష్ట్రం మొత్తం super six utter flop. They
Super six super hit అన్నారు కదా అసలు.
ఎక్కడన్నీ ఎక్కడ ఏ పథకం ఎవరికి వచ్చిందో ఓపెన్ డిబేట్ పెట్టమనండి. ప్రతి గ్రామంలో కూడా ఓ అటువైపు ఇటువైపు కూర్చోబెట్టి మీరు మాట్లాడండి. ఎవరికి ఏ పథకాలు వచ్చినాయి, ఎవరి గవర్నమెంట్లో ఎన్ని పథకాలు వచ్చినాయి, ఎంతమంది లబ్ధి పొందారు. ఈరోజు చిరు వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు చేయలేక దివాళా తీసే పరిస్థితుల్లో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంది, ఉద్యోగ అవకాశాలు కూడా మే వాళ్ళు తెచ్చిన వాడికంటే మేము ఎక్కువ తీసుకొచ్చాము, ఉద్యోగాలు కూడా కల్పించాము, డెవలప్మెంట్ చేస్తున్నాము, చేస్తూ చేసాము కూడా అని కొన్ని చెప్పుకుంటా ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఖచ్చితంగా అండి, చంద్రబాబు గారు చాలా డెవలప్మెంట్ చేశారు. ఏ విధంగా అంటే కనీసం అంటే ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ జనాభాకి ఇరవై వేల కోట్లు పైచిలుకు, ఇరవై లక్షల కోట్లు పైచిలుకు ఉద్యోగాల కల్పన కల్పించారు.
ఇరవై లక్షల
ఇంతకు మించిన గొప్ప ప్రభుత్వం ఎక్కడన్నా ఉండిద్దండి?
అంటే ఉద్యోగ అవకాశాలు లేవంటారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు పలానా వ్యక్తులకి మేము ఉద్యోగాలు కల్పించామని చెప్పండి. పలానా వ్యక్తులకి మేము ఉద్యోగాలు కల్పించాము, గత ప్రభుత్వంలో మేము కల్పించిన ఉద్యోగాలు ఈ రోజుకి చెప్పగలం. ఈ పద్దెనిమిది నెలల్లో మీరు ఇచ్చిన ఉద్యోగాలు మీరు చెప్పండి. ఈ ఈ రోజుకు కూడా నిరుద్యోగ యువత రోడ్ల మీద ఖాళీగా తిరుగుతున్నారు. యువత భవిష్యత్తుతో ఈ ప్రభుత్వం ఆటలాడుకుంటుంది. ఉద్యోగ అవకాశాలు లేవు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, అది లేదు. మీరు ఇచ్చే ఏ ఒక్క పథకం కూడా ఎవరికి అందని పరిస్థితి. ఏదన్నా అందుతుంది అంటే మీ కార్యకర్తలకు, మీ నాయకులకు. రాజధాని ప్రాంతంలో మాత్రం బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఉందండి. ఎందుకంటారేమో, రాజధాని ప్రాంతంలో కాంట్రాక్టులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు మాత్రం చాలా బాగున్నారు. చిరు వ్యాపారస్తులందరూ నాశనం అయిపోతున్నారు. రాజధాని పేరుతో నీళ్లు తోడటానికి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆవకాయ అమరావతి అని చెప్పేసి అమరావతి టౌన్షిప్, ఇది మన మంగళగిరికి ఆనుకొని అమరావతి టౌన్షిప్ అని గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉండగా తీసుకొచ్చిందండి. స్టేడియం కూడా కడుతున్నారు అక్కడ, మీకు ఐడియా ఉందో లేదో,
అవును, రైల్వే స్టేషన్ అవుతుంది.
రైల్వే స్టేషన్ దగ్గరలో. దాన్ని ఈ రోజు కూడా అభివృద్ధి చేయలేని దుస్థితి. ఎక్కడ లక్షల ఎకరాలు తీసుకొని రాజధాని కడతారండి? ఒక చిన్న ప్రాంతాన్ని అమరావతి టౌన్షిప్ అనే దాన్ని ఒకసారి డెవలప్మెంట్ చేసి చూడండి. ఎక్కడో ఎందుకన్నా.